అందరికీ శుభోదయం. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అమ్మ గురించి చిన్న కవిత చెప్పుకుందాం. అమ్మ. నాకు చిన్న సందేహం, స్వార్థం లేని ప్రేమని పంచే పెన్నిది ఎవరని. అసలు స్వార్థం లేని ప్రేమ ఉంటుందా? అయితే అలాంటి ప్రేమని పంచే ఆ పెన్నిది ఎవరు? కానీ అడిగినవన్నీ ఇస్తుంటే అన్నయ్య అంటే నాకెంతో ఇష్టం అంటుంది ఓ చెల్లాయి. ఉద్యోగం చేసే భార్యతో ఫస్ట్ తారీఖున డియర్ నీకోసం తాజ్మహల్ లాంటి ప్రేమ మందిరం కట్టాలనుందోయ్ అన్నాడు ఓ భర్త. ఎక్కువ కట్నం తెచ్చిన కోడల్ని నువ్వు నా కూతురిలాంటి దానివమ్మా అంటుంది ఓ అత్తగారు. పరీక్షల్లో కాపీ కొట్టనిస్తే మా గురువుగారంతటి మంచివారే లేరు అన్నాడు ఓ విద్యార్థి. ఆపదలో ఆదుకుంటే నీతోనే నా స్నేహం అంటుంది నేస్తం. వీరందరిలోనూ ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమలో ఏదో స్వార్థం. నా ఈ సందేహానికి బదులేది? నా తల తిరిగినట్లనిపించింది. అంతలో తీయని స్పర్శ నన్ను తాకినట్లనిపించింది. చూస్తే పక్కనే అమ్మ. స్వార్థం లేని ప్రేమని పంచే పెన్నిది ఎవరో కాదు, అమ్మ అని అర్థమైంది. అమ్మ ప్రేమ ఎప్పుడు ఎల్లప్పుడూ మనతో కూడా ఉండాలని ఆశిస్తూ ఇట్లు మీ SujathaGovindham.